Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to popular T V. ప్రస్తుతం మనతో పాటు పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు ఉన్నారు, మాట్లాడదాం. సార్, ఎలా ఉండబోతుంది మీ ఏరియా మొత్తానికి సంబంధించి, మూడు జిల్లాలకు సంబంధించి సిద్ధం సభ నాలుగో సిద్ధం ఇక్కడ ఏర్పాటు చేశారు, ఎలా ఉంటుంది అంటారు?
సిద్ధం సభతోటి వైఎస్ఆర్ పార్టీ గెలుపు అనేది తేలిపోయింది. మా జిల్లాల్లో మొత్తం వన్ సైడ్గా అన్ని వైఎస్ఆర్ పార్టీ గెలవబోతుంది.
అంటే గతంలో పల్నాడులో మొత్తం స్వీప్ చేయడం జరిగింది, మరి ఈసారి ఎలా ఉండబోతుంది? ఎందుకంటే ఎంపీని కూడా చేంజ్ చేసి ఒక బీసీ అభ్యర్థికి అక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది, అనిల్ కుమార్ యాదవ్ని. ఈ ఇంపాక్ట్ ఎమ్మెల్యేస్ పైన ఎంతవరకు పడుతుందండి, ఏం చెప్తారు?
మళ్ళా పునరావృతం కాబోతుంది. రెండు వేల పంతొమ్మిది పునరావృతం కాబోతుంది మా జిల్లా, గుంటూరు జిల్లా.
అంటే పల్నాడులో మొత్తం ఓవరాల్గా ఈసారి టీడీపీ స్వీప్ చేస్తుంది, టీడీపీ జెండానే ఎగరవేస్తామని చెప్తున్నారు వాళ్ళు.
గతంలో కూడా చంద్రబాబు నాయుడు ఎలక్షన్ అయిపోయినా కూడా లగడపాటి రాజగోపాల్ చేత నూట ముప్పై ఐదు సీట్లు వస్తాయని చెప్పి ఒక సర్వే చెప్పేయటం జరిగింది. అంటే ఆరిపోయే ముందు దీపం వెలుగు ఎక్కువ. ఈ దెబ్బతోటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ క్లోజ్ అయిపోతుంది.
అంటే ప్రశాంత్ కిషోర్ కూడా రీసెంట్గా చెప్పడం జరిగింది, వైసీపీ గ్రాఫ్ తగ్గిపోయింది, చంద్రబాబు నాయుడే అధికారంలోకి వస్తాడు, తాడేపల్లి ప్యాలెస్లో ఉండి బటన్ నొక్కితే సరిపోదని చెప్పి ఆయన చెప్పడం ఎట్లా చూస్తారు?
అదే లగడపాటి రాజగోపాల్ చేత లాస్ట్ టైం చెప్పించాడు, ఇప్పుడు ఏమన్నా ప్రశాంత్ కిషోర్ చేత చెప్పించాడు. అదే తేడా, రెండు అదే తేడా.
అంటే గతంలో మీ పార్టీ అధికారంలో రావడానికి కూడా ప్రశాంత్ కిషోర్ కీలకంగా వ్యవహరించారు కదా.
అప్పుడు ప్రశాంత్ కిషోర్ జగన్మోహన్ రెడ్డి గారు ఏముంది, ఎవరు చేసినా కూడా ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏవుతోటే రావటం పార్టీ అనేది. ఇప్పుడు అంతకన్నా ఏవో ఎక్కువగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారిది. ఎవరో కూడా ఆపేది కాదు. నూట డెబ్బై ఐదు సీట్లు నూట డెబ్బై సీట్లు గెలవబోతున్నాం.
అంటే టీడీపీ జనసేన కూటమిలో బీజేపీ కూడా జాయిన్ అయింది, మూడు పార్టీలు కలిసి రాబోతున్నాయి.
మూడు పార్టీలు కలిసినా నాలుగు పార్టీలు కలిసినా కూడా ఏమి ఉండదు. గతంలో కూడా కలిసినాయి కదా, అప్పుడు కూడా అరవై ఏడు సీట్లు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారికి. అప్పుడు సీనియర్ నాయకుడు మోడీ గారు ఏవు అన్నీ ఉండటం వల్ల ఆ రోజున ఇడిపోయిన రాష్ట్రం అని చెప్పి చంద్రబాబు నాయుడుకి ఒకసారి చూద్దామని చూశారు. చూస్తే ఏం చేశాడు చంద్రబాబు నాయుడు? రాష్ట్రాన్ని నాశనం చేశాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు, డెవలప్మెంట్ అనేది చూశారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఈయనకి పట్టం కట్టబోతున్నారు. నూట డెబ్బై సీట్లు నూట డెబ్బై సీట్లు.
అంటే రెండు వేల పద్నాలుగే రిపీట్ అవబోతుందని చెప్తున్నారు చాలామంది.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలన మేము చేసాం, అదే పరిపాలన ఇప్పుడు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పమనండి. మేము చెబుతాం, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కోటికి మేము పరిపాలించాం, ఈ పాలనే మేము మళ్ళీ తీసుకొస్తామని మేము చెబుతాం. వాళ్ళని అదే అదే చెప్పమని చెప్పి ఎలక్షన్లో రమ్మని చెప్పండి. మరి
అంటే చాలా అపోజిషన్ పార్టీలు ఉన్నాయి కదా, అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఇటువైపు ఉన్నాడు. ఎట్లా నెగ్గుతారంటారు? ప్రజల దగ్గరికి ఏ విధంగా వెళ్తారు ఓటాడడానికి?
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమం వల్లే నేను ఇది చేశానని చెప్పి వెళ్తాడు.
మళ్ళీ మీరే అధికారంలోకి వస్తారంటారా?
తప్పనిసరిగా మేము వస్తాం.